హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి నాకు తెలిసి చాలా రోజులు అవుతుందండి ఐబ్రోస్ చేసుకోక, ఇంకా ఫేస్ ప్యాక్ అనేది వేసుకోక. నేను లాస్ట్ టైం ఎప్పుడు వేసుకున్నానంటే చెన్నై మ్యారేజ్కి వెళ్ళాను కదా, అప్పుడు వేసుకున్నానండి. ఇంక ఇప్పటి వరకు వేసుకోలేదన్నమాట. అందుకని చెప్పేసి ఒకసారి కొంచెం కేర్ తీసుకుందాము, ఏమైంది అలా. అది కాకుండా కొంచెం హీట్ వల్ల ఏమో తెలీదు, పింపుల్స్ కూడా వస్తున్నాయి. నా ఫేస్ మీద చూడొచ్చు మీరు, మచ్చలు ముక్కు మీద చాలా వచ్చాయండి. ముక్కు మీద ఎందుకు వచ్చాయో నాకే అర్థం కావట్లేదు. అందుకని ఇంకొంచెం ఎక్స్ట్రా హెయిర్ అంతా కూడా సమానంగా చేసుకున్నాను. ఆల్రెడీ సగం అయిపోయింది, మధ్యలో తీసాను అనమాట వీడియో. ఆల్రెడీ ఎవరికన్నా కావాలి ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయక్క అంటే ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి, ఒకసారి చెక్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఎక్స్ట్రా హెయిర్ కూడా నేను ఇలా బ్లేడ్ తోటి తీసేస్తాను అనమాట, షేవ్ చేసేస్తాను. ఎందుకంటే కొంచెం పెరగకుండా ఉంటాయి త్వరగా అని చెప్పేసి. అంటే మొత్తం కాదు, ఎక్కడన్నా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉన్నప్పుడు అవి తీసేస్తాను. ఇది కూడా భలే పనిచేస్తుందండి ఈ బ్లేడ్ అనేది కూడా. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. ఇన్ కేసు లింక్ కావాలంటే చెప్పండి. ఇది కూడా ఫేషియల్ హెయిర్ తీసుకోవడానికి, ఐబ్రోస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నేను ఎక్కువగా ఐబ్రోస్ చేసి చేసుకుంటాను. ఆ తర్వాత వచ్చేసి మనకి ఇది ఉంటుంది కదా ఐబ్రోస్ తీసేది, ఏమంటారు దీని పేరు నాకు గుర్తు రావట్లేదు, సారీ. ఏమోలే. నేను ఒక చిన్న విషయాన్ని అడగాలనుకుంటున్నానండి, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఒక యూట్యూబర్ అనమాట తను, అలా ఎందుకు చేశారు ఏంటి అని వాళ్ళ ఇష్టం అది, నేనేమైతే అనటం లేదు, జనరల్గా అడుగుతున్నాను అంతే. డెలివరీ అయిన తను డ్రింక్ చేస్తుందండి, అంటే ఎక్కువ కాదు, జస్ట్ ఒక మూత, అందులో వచ్చేసి ఒక గ్లాసు వాటర్లో ఒక మూత మందు వేసుకొని తాగారు తను. ఎందుకు అంటే వాళ్ళ పెద్దవాళ్ళు వచ్చేసి ఆ డెలివరీ పెయిన్స్ అనేవి తగ్గడానికి ఇచ్చారంట. అస్సలు నిజంగా అండి, నాకైతే ముందు భలే ఆశ్చర్యం అనిపించింది. పెయిన్స్ ఉంటాయి ఎవరికైనా సరే, పెయిన్స్ అనేది ఉంటాయన్నమాట. కాకపోతే అలా డ్రింక్ చేయడం అనేది మంచిదా కాదా అనేది కమెంట్ చేయండి అంతే. నేనేం దీన్ని నేను ఏదో విధంగా అంటం లేదండి, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే నాకు డౌట్ వచ్చింది, ఎందుకంటే కొంచెము అంటే అలా తాగడం వల్ల అయినా సరే బేబీకి అనేది పాలు ఇస్తుంది కదా, ఆ బేబీకి ఏమన్నా ఇబ్బంది అవుతుందా అంటే చిన్నపిల్ల కదా, అందుకోసమనే అడుగుతున్నానండి. డెలివరీ అయ్యి వచ్చిన తర్వాత అనమాట, నాకు తెలిసి ఒక థర్డ్ డేనో ఫోర్త్ డేనో మరి తెలీదు, అంత డీటెయిల్గా అయితే లేదు వీడియో. ఆ వీడియో వచ్చేసి నేను ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో చూశాను ఫస్ట్. అంటే ఒక బ్రదర్ దాన్ని ట్యాగ్ చేసి పెట్టారనమాట, ఇలా డ్రింక్ చేస్తుంది, ఆ పెయిన్స్ అనేవి తగ్గడానికి, డెలివరీ పెయిన్స్ అనేవి తగ్గడానికి, అది ఎంతవరకు కరెక్ట్ కాదు అనేది తను చెప్తున్నారనమాట. నేను సడన్గా చూసి ఆ సిస్టర్ని ఎక్కడ చూశానే అని చెప్పేసి ఆ నేమ్ సెర్చ్ చేశాను అనమాట యూట్యూబ్లో. నేను ఆల్రెడీ చాలా వీడియోలు చూస్తుంటాను రోజు రెగ్యులర్గా తన వీడియోస్. తను యూట్యూబరు.
నాకైతే అలా చేయడము కరెక్టా కాదనేది తెలీదు. తను ఏం చెప్పిందంటే వీడియో నేను డీటెయిల్గా చూశాను అనమాట. తన ఛానల్లోకి వెళ్ళి డీటెయిల్గా చూశాను. చూస్తే అప్పుడు అర్థమైంది ఆ పెయిన్స్ అనేవి తగ్గడానికి వాళ్ళ పెద్దవాళ్ళు అలా ఇస్తారు అని చెప్పేసి. అంటే ఒక గ్లాసు వాటర్లో ఒక మూత ఇచ్చేసి తాగించేశారండి. అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు అందరూ చేశారంట. ఓకే, నాకేం ప్రాబ్లం అని కాదు, నేను తప్పుగా అంటం లేదు. దయచేసి ఎవరు కూడా దీన్ని సీరియస్గా తీసుకోవద్దు. ఎందుకంటే అలా డెలివరీ అయిన తర్వాత ఏంటంటే చిన్న బేబీ ఉంటుంది కదా, పెద్దవాళ్ళు అయితే నో ప్రాబ్లము, చిన్న బేబీకి పాలు ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా ఫీడింగ్ అనేది ఉంటుంది కాబట్టి తనకు ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందేమో అని అంతే, చిన్న డౌట్ అంతే. దాని గురించి నాకైతే డీటెయిల్గా క్లియర్గా ఏం తెలియదండి, కాబట్టి నేను దాని గురించి ఏం మాట్లాడాలనుకోవట్లేదు. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. ఆ పెయిన్స్ తగ్గడానికి ఎంతవరకు డ్రింక్ అంటే ఎంతవరకు అనేది డ్రింక్ చేయడం కరెక్టా కాదనేది చెప్పండి అంతే, ఇంకా వేరే విషయం ఏం లేదు. ఇక్కడ వచ్చేసి నేను ఫేస్ ప్యాక్ అనేది వేసుకుంటున్నాను కదా, ఇది వచ్చేసి ముల్తాన్ మిట్టి. ఈ ఫేస్ ప్యాక్ గురించి నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చాలా డీటెయిల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. అలాగే ఇది వచ్చేసి జస్ట్ ముల్తాన్ మిట్టి అని అనుకోవద్దు, ఇది వచ్చేసి దీంట్లో 3 ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసి పపాయ, ఇంకా ఇది ఉంటుంది కదా శాండిల్ పౌడరు, గంధం పౌడరు, ఆరెంజ్ పీల్ పౌడర్ అనమాట. ఈ మూడు మిక్స్ తోటి ముల్తాన్ మిట్టి అనమాట. ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందండి మన స్కిన్ అనేది డార్క్నెస్ ఇంకా ట్యాన్ అనేది రిమూవ్ అవడానికి చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. వీక్లీ వన్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మంత్లీ వన్స్ అయినా మీ ఇష్టం. ఫంక్షన్స్కి, పార్టీస్కి, ఎక్కడికైనా సరే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి నెక్ కూడా అప్లై చేస్తున్నాను నేను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 60 రూపీస్ ఉంటుంది. అలాగే దీంట్లో వచ్చేసి మనకి 5 ప్యాకెట్స్ వస్తాయండి, 5 ప్యాకెట్స్ వస్తాయి. ఈ 5 ప్యాకెట్లు ఏంటంటే 20 గ్రామ్స్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా ఏమైనా డీటెయిల్గా చెప్పండి అంటే డీటెయిల్గా చూపించండి అక్క అని చెప్తే ఇంకొక షార్ట్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఫేస్ మొత్తం అప్లై చేసిన తర్వాత పూర్తిగా డ్రై అయ్యే వరకు ఉంచి కొంచెం వాటర్ పెట్టి అప్లై చేసుకొని స్క్రబ్ చేసుకుంటూ రిమూవ్ చేసుకోండి. ఆ క్లిప్ అనేది మిస్